ఖమ్మం ఖమ్మం పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. calvarymaargam paulprudhviministries సారథ్యములో ఖమ్మం మహాపట్టణంలో ప్రతి నెల రెండవ మంగళవారం ఉదయం తొమ్మిది గంటలకు పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన జరుగుతుంది. స్థలం Krishna function hall, bypass road, క్రొత్త బస్టాండ్ సమీపాన. మే పద్నాలుగవ తేదీ ఉదయం తొమ్మిది గంటలకే ఈ ఆరాధన ప్రారంభమవుతుంది. ఇప్పటికే అనేక మంది దేవుని పిల్లలు ఈ ఆరాధనలో పాల్గొని దేవుని కార్యాలు పొందుకున్నారు. గర్భఫలములు లేని వారు గర్భఫలాలు పొందుకున్నారు. కుంటివారు నడుస్తున్నారు, మూగవారు మాట్లాడుతున్నారు, చీకటి చేతబడి శక్తులతో పీడించబడుతున్న వారు విడుదల పొందుకున్నారు. మీరు రండి, అద్భుతాలు పొందుకోండి. మే పద్నాలుగు, ఖమ్మం, తెలంగాణ.
యేసుతోప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఉదయమే లేచి దేవునికి స్తుతించారు కదా. మరి ఈ మంచి దినం దేవుడు మనకు అనుగ్రహించినందుకు యేసయ్యకు మనం thanks చెప్పవలసిన వారు ఉన్నాం. అలాగే ప్రతి ఉదయం లేవగానే దేవుని యొక్క మాట వినడం మనకెంతో ఆశీర్వాదకరం కదండి. మనం హృదయ వేదనలో, భారంతో, భారం నిండిన హృదయాలు, బరువైన హృదయాలతో మనం ఉంటున్నప్పుడు లేవగానే దేవుడు మనతో మాట్లాడుతున్నప్పుడు, ఆయన స్వరం మనం వింటున్నప్పుడు మన హృదయాలు ఎంతో నెమ్మదితో నింపబడుతున్నాయి కదండి. అవును, దేవుని యొక్క మాట ఎంతో జీవాన్ని మనకిస్తుంది. దేవుని యొక్క మాట మనకెంతో ఆదరణ కలిగిస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఆ దేవాది దేవుడే మనపైన నిత్యము శ్రద్ధ చూపిస్తూ మనల్ని ఎంతగానో ఆయన బలపరుస్తున్నారు. ఆయన ప్రేమ ఎంతో గొప్పది కదా అండి. ఆయన వాత్సల్యం ఎంతో గొప్పది. మన పట్లట దేవునికి నూతనమైన వాత్సల్యత కలుగుతుంది. ప్రియ దేవుని బిడ్డలారా, మరి అంత ప్రేమ, అంత శ్రద్ధ అంత కృప దేవుడు మనకు అనుగ్రహిస్తూ వస్తున్నాడు. అందుకే మనం కృంగిపోకూడదు, ధైర్యంగా ఉండాలి. మరి ఈ దినం కూడా దేవుడు ఒక చక్కటి వాగ్దానం మన కొరకు ఇచ్చున్నారు. ఆ వాగ్దానం ఏమిటో చదువుకుందాం. పేతురు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఆరో వచనాన్ని చదువుకుందామండి. దేవుడు తగిన సమయమందు మిమ్మను హెచ్చించునట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండుడి. Praise the lord. దేవుడు ఎంత చక్కటి మాట ఈరోజు మనతో మాట్లాడుతున్నారండి. ప్రియదేవుని బిడ్డలారా, దేవుడు తగిన సమయంలో మనల్ని హెచ్చించినట్లుగా మనం ఆయన చేతి కింద దీన మనస్కులై ఉండాలని ప్రభు ఈరోజు మనతో మాట్లాడుతున్నారు. దేవుని బిడ్డలారా, ఈరోజు నీ పరిస్థితులు ఒకవేళ దీనంగా ఉన్నాయేమో కదా, మరి నీకంటే వెనక వచ్చిన వారు, మరి నీ బంధువులు కావచ్చు, నీ స్నేహితులు కావచ్చు, వారు హై స్థాయికి వెళ్ళిపోతుంటే, వారు హెచ్చించబడుతూ ఉంటే నీ పరిస్థితులన్నీ కూడా చాలా దీనంగా అనిపిస్తున్నప్పుడు బాధపడుతున్నారా? నా పరిస్థితులు ఏంటి ఇలాగే ఉంటున్నాయి, ఎప్పుడు నేను మరి హెచ్చు స్థాయిలోకి నేను వెళ్ళలేకపోతున్నా, నా పరిస్థితులు ఏమీ మారట్లేదు, ఇదే పరిస్థితి నాది, ఎప్పుడు ఇదేనా నా జీవితం, ఎప్పుడు ఇదేనా నా బ్రతుకు, నా బంధువులు చూడు ఎలా ముందుకు వెళ్ళిపోతున్నారో, నా స్నేహితులు చూడు ఎంత గొప్ప స్థాయికి వెళ్ళిపోయి ఉన్నారో, మరి నా ఇరుగు పొరుగు వారు చూడు ఎంత గొప్ప ఉన్నతమైన స్థాయిలో ఉన్నారో, మరి నా పరిస్థితి ఏంటి యేసయ్యా అని బాధపడుతున్నారా? ఎప్పుడు చూసినా ఇదే అప్పులు, ఎప్పుడు చూసినా ఇదే లేమి పరిస్థితులు, ఉద్యోగాల్లో కూడా అదే స్థాయి, మరి నేను చేస్తున్న చేతి పనులు కూడా అలాగే ఉంటున్నాయి, ఏమాత్రం మార్పు అనేది జరగట్లేదు అని బాధపడుతున్నారా? దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతున్నారండి. ఆయన నీకంటూ ఒక సమయాన్ని నిర్ణయించిన దేవుడు. ఆ సమయంలో మనల్ని హెచ్చించే దేవుడుగా మన దేవుడున్నాడు. మనం కొన్ని ఫ్రూట్స్ చూస్తుంటాం కదా, కొన్ని ఫలాలు మనం చూస్తుంటాం కదా, అవి సీజనల్ వైడ్గా అవి ఫలిస్తూ ఉంటాయి కదండి. అవి ఒక్కొక్క సమయం కొన్ని కొన్ని ఫ్రూట్స్, కొన్ని కొన్ని ఫలాలు శీతాకాలంలో వస్తాయి, కొన్ని కొన్ని ఫలాలు మళ్ళీ వేసవికాలంలో వస్తాయి, కొన్ని కొన్ని ఫలాలు వర్షాకాలంలో వస్తుంటాయి. అంటే దేవుడు వారికి వాటికి ఒక కాలాన్ని నిర్ణయించాడు. ఆ కాల క్రమేణా అవి ఏం చేస్తాయంటే ఫలిస్తూ ఉంటాయి. ప్రియ దేవుని బిడ్డలారా, అంటే దేవుడు వాటికి నిర్ణయించిన కాలంలో ఫలిస్తాయి. అలాగే దేవుడు మనకు కూడా ఒక కాలాన్ని నిర్ణయించాడు, మీకు కూడా ఒక తగిన సమయాన్ని నిర్ణయించాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు హెచ్చించబడినట్లుగా, నువ్వు దీవించబడినట్లుగా, మీ వ్యాపారంలో నువ్వు వర్ధిల్లునట్లుగా, నీ చేతి పనులు దీవించబడినట్లుగా, అలాగే ప్రియ దేవుని పిల్లలారా, మీరు చేసే ప్రతి చేతి పని బ్లెస్ అవునట్లుగా, నీ స్థాయిని ఎప్పుడు కూడా దేవుడు పెంచాలని చూసే దేవుడు, ఎప్పుడు కూడా నిన్ను హెచ్చించాలనే దేవుడు చూస్తాడండి. మనల్ని ఎప్పుడు కూడా దిగువ స్థాయిలో ఉంచడండి. తక్కువ వారిగా దేవుడు మనల్ని ఉంచడండి. ఆయన మనల్ని గొప్పవారిగా చేయాలని కోరుకుంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, కానీ మనకంటూ ఒక సమయాన్ని నిర్ణయించాడు, నీకంటూ ఒక సమయాన్ని నిర్ణయించాడు. తగిన సమయంలోనే ఆయన మనల్ని హెచ్చిస్తాడు. ఎందుకంటే ఆయన సమయానుకూలంగా నడిచే దేవుడై ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మనం కానీ మనం తొందరపడిపోతూ ఉంటాం కదండి. నా సమయం ఇంకా రాలేదే, నేను ఇంకా మరి ఇదే స్థితిలో ఉన్నానే, నా పరిస్థితులు మారట్లేదే, నా బ్రతికి ఇంతే ఉందే అని మనమైతే కృంగిపోతూ ఉంటాం. ప్రియదేవుని బిడ్డలారా, కొంతమంది అయితే మరి ఆ యొక్క తగిన సమయం వచ్చే వరకు ఆగకుండా ఏదో ఒక రీతిగా పైకి వెళ్ళాలని ఏదో ఒకమైన ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ప్రియదేవుని బిడ్డలారా, ఏ ప్రయత్నాలు చేసినా మన స్థాయి ఏమాత్రం మారదు. ప్రియదేవుని బిడ్డ, ఆయన మనల్ని హెచ్చించాలి, దేవుడు మనల్ని గొప్పవారిగా చేయాలి. అప్పటి వరకు మనం ఏం చేయాలంటే దీన మనస్కులై ఉండాలి. దేవుని చేతి కింద మనం దీన మనస్కులై ఉంటే, మనల్ని మనం తగ్గించుకునే వారంగా ఉంటే దేవుడు మనల్ని హెచ్చించే దేవుడుగా ఉన్నాడు. ప్రియదేవుని బిడ్డ, అవును కదా? ఎవరైతే దేవుని సన్నిధానంలో మనల్ని మనం తగ్గించుకుంటామో వారిని దేవుడు హెచ్చించే దేవుడుగా ఉన్నాడు. నీకంటూ ఒక సమయం ఉంది, కృంగిపోకో. దేవుడు ఒక తగిన సమయాన్ని నిర్ణయించాడు నిన్ను హెచ్చించడానికి. అప్పటి వరకు నువ్వు ఆయన చేతి కింద, ఆయన బలిష్టమైన చేతుల కింద దీన మనస్కుడివై నువ్వు ఉంటే చాలు, నిన్ను హెచ్చించబోతున్నాడు దేవుడు. అదే చెప్తున్నాడు ప్రభు ఈ ఉదయకాలం, నిన్ను నేను హెచ్చిస్తాను, నీకంటూ ఒక సమయం ఉంది. వ్యాపారాల్లో, ఉద్యోగాల్లో, నీ చేతి పనుల్లో, అలాగే యవన పిల్లలు మీ స్టడీస్లో, అన్నిట్లో, ఉద్యోగరీత్యా అన్ని విషయాల్లో కూడా మిమ్మల్ని నేను హెచ్చిస్తాను, మీకంటూ ఒక సమయం ఉంది. కానీ నా చేతి కింద మీరు దీన మనస్కులై ఉండండి. ఆ సమయం వరకు వెయిట్ చేయండి, నేను మిమ్మల్ని హెచ్చిస్తానని దేవుడు చెప్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, మన దేవుడు మనల్ని హెచ్చించే దేవుడు కనుక ఈరోజు నువ్వు కృంగిపోకు, నువ్వు కలత చెందకు, కలవరపడకు. ఎవరెవరో పైకి వెళుతున్నారని, ఎవరెవరో ముందుకు పరిగెడుతున్నారని నువ్వేం భయపడకు, కృంగిపోకు. వారికంటే ఎక్కువగా దేవుడిని హెచ్చించబోతున్నాడు. దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానాన్ని మీరు నమ్ముతున్నారా? యేసయ్య మిమ్మల్ని హెచ్చించబోతున్నాడు. మీరు ఆయన కోసం ఎదురు చూస్తున్నారు కదా, తగిన సమయం కోసం వెయిట్ చేస్తున్నావు కదా, మరి దేవుడు నిన్ను హెచ్చించబోతున్నాడు. అందుకే ఈ వాగ్దానాన్ని మీరు నమ్మండి. ఈ వాగ్దానాన్ని మీ హృదయంలోకి రిసీవ్ చేసుకోండి. ఎంతమంది ఈ వాగ్దానాన్ని మీ హృదయంలోకి రిసీవ్ చేసుకున్నారా?
ఈ యొక్క వాగ్దానం మీ అందరి జీవితాల్లో నెరవేర్చబడునుగాక. ప్రార్థన చేసుకుందామండి. గొప్ప దేవుడా, మహిమోన్నతుడా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలయ్యా. ఈ ఉదయకాలపు వేళ మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానం కొరకే మీకే వందనాలు, స్తోత్రాలు నాయన. ఎవరమైతే ప్రభా నాయన ప్రభా నీ యొక్క చేతుల కింద దీన మనస్కులమై ఉంటామో వారిని తగిన సమయంలో నువ్వు హెచ్చించే దేవుడుగా ఉన్నావు. నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. అయ్యా, ప్రతి మనిషిని హెచ్చించాలనే మనస్సు కలిగిన గొప్ప దేవుడు అయ్యా. మమ్మల్ని ఎవరిని కూడా తక్కువగా ఉంచే దేవుడు కానే కాదు ప్రభా. నాయనా, ఈ ఉదయకాలపు వేళ ఈ వాగ్దానం చూస్తున్న బిడ్డలు అయ్యా, ఇదిగో తండ్రి, వారి చేతి పనులు, వారు చేస్తున్న వ్యాపారాల్లో, వారి ఉద్యోగాల్లో, యవన పిల్లలైతే వారి స్టడీస్లో, సేవ చేస్తున్న వారైతే వారి సేవలో ప్రభా నాయన వారు నాయన వర్ధిల్లలేకపోతున్నామని, అయ్యా వారి స్థాయి మారట్లేదని, వారి పరిస్థితులు నాయన ప్రతికూలంగా ఉంటున్నాయని ఒకవేళ బాధపడుతూ వేదనతో ఉంటున్నారేమో ప్రభా. అందరూ మాకంటే వెనక వచ్చిన వారు అందరూ దీవించబడుతున్నారు, హెచ్చింపబడుతున్నారు, నా పరిస్థితి ఏంటని కృంగిపోతున్నారేమో ప్రభా. వారందరితో ఈరోజు నువ్వు మాట్లాడవయ్యా. నీ చేతి కింద ఎవరమైతే దీన మనస్కులమై ఉంటామో వారికి తగిన సమయంలో వారిని హెచ్చిస్తానని మాట్లాడావు కనుక ప్రభా, ఈ వాగ్దానం ఎంతమంది స్వతంత్రించుకున్నారో వారందరి జీవితాల్లో ఈ వాగ్దానం నెరవేర్చబడునుగాక. తండ్రి నాయన, నీ బిడ్డలందరినీ మీరు దర్శించండి ప్రభా. నీకోసం వెయిట్ చేస్తున్నారు వారు, నీకోసం ఎదురు చూస్తున్నారు వారు, దీన మనస్కులు ఎదురు చూస్తున్నారయ్యా. అయ్యా ఇదిగో వారి చేతి పని దీవించబడును గాక. అయ్యా ఇదిగో తండ్రి, వారు చేస్తున్న వ్యాపారాల్లో వారు వర్ధిల్లుదురుగాక, వారు చేస్తున్న సేవలో వారు వర్ధిల్లుదురుగాక. తండ్రి, బిడ్డల స్టడీస్లో వర్ధిల్లుదురుగాక. తండ్రి నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. అయ్యా నాయన ప్రభా, ప్రతి ఒక్కరిని మీరు హెచ్చించే దేవుడిగా ఉన్నారు. ఎవరమైతే దీన మనస్కులమై ఉంటామో, ఎవరమైతే తగ్గించుకొని ఉంటామో వారిని హెచ్చించే దేవుడిగా నువ్వు ఉన్నావు తండ్రి, మేము నమ్ముతున్నామయ్యా. ఏ నాయన, ప్రతి బిడ్డను మీరు హెచ్చించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారు ఉంటున్న స్థితిలో ప్రభా వారిని హెచ్చింపులోనికి మీరు నడిపించుదురుగాక తండ్రి. నాయన, వారికి తగిన ఆశీర్వాదముతో, దీవెనలతో, అయ్యని కృపతో వారు నింపుదువుగాక తండ్రి. నాయన, అలాగే గర్భఫలం లేక బాధపడుతున్న వారి గర్భాలు తెరవండి నాయన. అయ్యా ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు దయచేయమని అడుగుతున్నాను ప్రభా యేసయ్యా. అలాగే ఈరోజు మ్యారేజ్ డేస్, బర్త్డేస్ జరిగిస్తున్న ప్రతి వారి జీవితంలో గొప్ప కృప అనుగ్రహించబడును గాక. అయ్యా నాయన, ఈ సంవత్సరకాలని కృపాక్షేమాలు వారికి ఉండును గాక. అయ్యా ఈ దినమంతా నీ ప్రశస్తమైన సన్నిధి మాతో ఉంచి నడిపించమని యేసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
అనుదినము నా ప్రాణము నిన్ను కోరే యేసయ్యా, నన్ను చేరయ్యా.